హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తప్పాయి. బీజేపీ స్పష్టమైన ఆధిక్యం దిశగా దూసుకెళ్తుంది. అయితే ఇప్పటికే మ్యాజిక్ ఫిగర్ ను దాటి అత్యధిక స్థానాల్లో ముందంజలో ఉంది. హర్యానాలో 90 అసెంబ్లీ స్థానాలకు గాను బీజేపీ 51 స్థానాల్లో లీడింగ్లో ఉంది. దీంతో బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు. అంబాలలో పార్టీ జెండాలను చేత పట్టుకుని డాన్సులు చేస్తూ మరీ సందడి చేశారు. మిఠాయిలు తినిపించుకున్నారు. కొన్ని చోట్ల బీజేపీ శ్రేణులు టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. అటు జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి దూసుకెళ్తుంది. రైట్, ఇక హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు అయితే బీజేపీ ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి బీజేపీ శ్రేణులు సంబరాలు కూడా చేసుకున్నారు. ఓవరాల్ గా దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ లైవ్ లో అందిస్తారు. శిరీష్,
దీపిక, ప్రస్తుతం హర్యానా అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల కౌంటింగ్ చివరి దశకు కూడా చేరుకుంది. ఇప్పుడిప్పుడే తుది ఫలితాలన్నింటి కూడా వస్తున్నాయి. హర్యానాలో మొత్తం 90 అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగగా బీజేపీ 45 అసెంబ్లీ స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. 5 అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించింది. అంటే టోటల్గా 50 అసెంబ్లీ స్థానాల్లో బీజేపీకి విజయావకాశాలు ఉన్నట్లుగా కూడా మనం భావించవచ్చు. కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ 29 అసెంబ్లీ స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. 6 అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించింది. మొత్తం 35 అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఇక ఇండియన్ నేషనల్ లోక్దళ్ పార్టీ 2 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుంది. అదేవిధంగా ఇతరులు 3 స్థానాల్లో ఆధిక్యంలో కూడా కొనసాగుతున్నారు. ముఖ్యంగా హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలంటివి కూడా చాలా ఆశ్చర్యకరమైన ఫలితాలంటి కూడా చెప్పొచ్చు. ఇక్కడ ప్రధానంగా చూసినట్లయితే భారతీయ జనతా పార్టీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రెండింటి మధ్య ఓట్ల అంతరం 0.005%, అంటే బీజేపీకి 39.66% ఓట్లు వస్తే కాంగ్రెస్ పార్టీకి 39.71% ఓట్లు అనేటివి వచ్చాయి. అంటే 0.05% తేడాతోటి ఈ అంతరం అనేది కూడా కనపడుతోంది. అయితే ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ అదేవిధంగా బహుజన్ సమాజ్వాదీ పార్టీ రెండు కూడా కాంగ్రెస్ పార్టీ విజయావకాశాలను దాదాపుగా దెబ్బతీశాయని చెప్పి కూడా భావించవచ్చు. ఆమ్ ఆద్మీ పార్టీ ఒక్క అసెంబ్లీ స్థానంలో కూడా విజయం సాధించకపోయినప్పటికీ 1.76% ఓటు షేర్ను తీసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా బహుజన సమాజ్వాదీ పార్టీ 1.67% ఓట్ షేర్ను తీసుకుంది. సో వీళ్ళిద్దరితో పాటుగా అదర్స్ దాదాపు 11.31% ఓటు బ్యాంకును కూడా సాధించారు. వీళ్ళందరూ ఈ ముగ్గురు కూడా కలిసి కాంగ్రెస్ పార్టీ విజయావకాశాలని దెబ్బతీశారు. ఎన్నికల ప్రచారంలో ముందున్న కాంగ్రెస్ పార్టీ మైక్రో మేనేజ్మెంట్లోనూ అదేవిధంగా కింది స్థాయిలో పోల్ మేనేజ్మెంట్లో కూడా చాలా వెనుకబడింది. సమన్వయ లోపం లేకపోవడం, మైక్రో మేనేజ్మెంట్ లోపంతో కాంగ్రెస్ పార్టీ వెనుకంజ వేసిందని చెప్పేసి కూడా చెప్పొచ్చు. సో ఓవరాల్గా చూసినట్లయితే ఈ కాంగ్రెస్ పార్టీకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పొచ్చు. ఇక జమ్మూ కాశ్మీర్ విషయానికి వస్తే జమ్మూ కాశ్మీర్ వన్ సైడ్గా ఇక్కడ విజయం కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా నేషనల్ కాన్ఫరెన్స్ రెండు కూడా కలిసి విజయం సాధించాయి. ముఖ్యంగా ఇక్కడ దాదాపు జమ్మూ కాశ్మీర్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ దాదాపు 41 స్థానాల్లో విజయం సాధిస్తే బీజేపీ 21 9 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. అదేవిధంగా ఇండిపెండెంట్లు 7 స్థానాల్లో, అదేవిధంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ 6 స్థానాల్లో, జమ్మూ కాశ్మీర్ పీపుల్స్ డెమోక్రటిక్ ఫ్రంట్ 4 స్థానాల్లో ఆధిక్యంలో కూడా కొనసాగుతున్నాయి. సో మొత్తం మీద ఇటు Jammu Kashmir National Front, Congress party రెండు కూడా కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అక్కడ బీజేపీ దాదాపుగా ఆశలు కూడా వదులుకున్న పరిస్థితి. ఇక హర్యానా ఎన్నికల ఫలితాలలో రెజ్లర్ వినేష్ ఫోగట్ 6,000 ఓట్ల తేడాతో విజయం సాధించడం జరిగింది. హర్యానాలో కాంగ్రెస్ పార్టీ సీఎం అభ్యర్థి భూపేందర్ హుడా అక్కడ దాదాపుగా 40,000 పైగా మెజార్టీతోటి కూడా విజయానికి దగ్గరలో కూడా ఉన్నారు. సో ఓవరాల్గా చూసినట్లయితే ఈ హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపైన కాంగ్రెస్ పార్టీ చాలా అసంతృప్తితో అసలు ఎక్కడ తప్పు జరిగింది, ఎందుకు లోపం జరిగింది, ఎందుకు ఇటువంటి ఫలితాలు ఏంటి కూడా వచ్చాయి. పోస్టల్ బ్యాలెట్లలో కనుక చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ 62 అసెంబ్లీ స్థానాల పరిధిలో ఆధిక్యంలో ఉంది. కానీ ఈవీఎంల విషయానికి వస్తే ఆధిక్యాన్ని కూడా కోల్పోయింది. ఇటు ఏదైతే జాట్లు తమకు గట్టిగా నిలబడతారనుకున్న జాట్లాండ్లో కూడా కాంగ్రెస్ పార్టీ అనుకున్న సీట్లు సాధించలేకపోయింది. దళితులు కూడా తమ వెంట ఉంటారని చెప్పేసి కూడా భావించారు, కానీ అది కూడా సాధ్యం కాకోలేదు. సో ఓవరాల్గా చూసినట్లయితే ఈ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఏంటివి, రాబోయే అసెంబ్లీ ఎన్నికలు అంటే ముఖ్యంగా ఇటు జార్ఖండ్, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై ప్రభావం చూపించే అవకాశం ఉంది. రెట్టించిన ఉత్సాహంతో బీజేపీ శ్రేణులు పనిచేస్తే కొంత డీలా పడ్డ పరిస్థితి అనేది కూడా కాంగ్రెస్ పార్టీలో కనపడుతోంది. Deepika.
Right Sirish, thanks for the updates.